Start.
Okay
ఆ!
hi hello see you.
హ.
వీళ్ళే మా ముగ్గురు అక్కలు. నేను చెప్పినట్టు వింటారు. నాకు వీళ్ళంటేనే ఇష్టం. ఇక్కడే మా అత్త టీ తాగుతుంది. మా అందరికంటే మా అత్తే నాకు ఇష్టం ఎక్కువగా. మా అత్తే నన్ను బాగా చూస్తుంది. ఈ మామతో నేను పడలేను, నా వల్ల కాదు ఎప్పుడూ ఏడిపిస్తాడు
ఆ! ఆ!
మావ కొడుక
కానీ కానీ ఈ ముగ్గురు అక్కలు మా అత్త ఇంకెవ్వరు ఏడిపించడు ఇక్కడ తెల్లకాకు ఉంది తెల్లకాకంటే ఎవరు చెప్ప ఇంకా మా అష్ట ఎప్పుడు నన్ను ఏడిపించటమే పని వేరే పనే ఉండదు ఎప్పుడు గాలికి తిరుగుతూ ఉంటాడు
లక్కమ్మో! ఎవరు? ఇటు జూడు, ఇటు జూడు. హలో! హలో! నీ కళ్ళు చాలా బాగున్నాయి అసల. చాప కళ్ళు లాగా.
నా ఈ చేప కళ్ళు కాదు నేను కాటుకు పెట్టుకుంటా
చాప కళ్ళంటే బాగున్నాయి అంటున్నా. నీట్‌గా ఉన్నాయి. చూడు. హీ.
మా అక్క ఇక్కడ ఒక అక్క ఇద్దరు అక్కలు కలద్దాలు పెట్టుకుంటారు ఫ్యాషన్గా
నువ్వు మా మా కళ్ళద్దాలతో నీకేం పని?
ఫ్యాషన్గా కాదు సైట్కి
కళ్ళు కనిపిక పెట్టుకుంటావు. ఓకే.
ఇది నవ్వుతుంది Okay bye friends
బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
love you
subscribe చేయమను.
సబ్స్క్రైబ్ ఇక్కడ ఇంకా
లైక్ చేయమను.
surprise
like
share చేయమను.
షేర్
కా కామెంట్ చేయమను.
కామెంట్
నేను ఎలా ఉన్నానని అడుగు.
నేను ఎలా ఉన్నాను
బాగున్నావా?
ఆ, బాగున్నాను
హ్మ్. బాగున్నా.
bye guys
Bye guy.
bye
Bye friends.
flying kiss flying
bye friends see you
Bye sisters.
flying kiss.
Flying kissy.
thank you.